చూద్దాం గురుగారు. చేగుంట నుంచి చంద్రమౌళి గారు రాస్తున్నారు. గోదానం చేయడానికి సరైన వ్యక్తి లేనప్పుడు పరిష్కారం ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
గోదానం చేసే నిమిత్తమై సంకల్పం చేసినప్పుడు ఎదరగా వ్యక్తి లేని ఎడల సంకల్పపూర్వకంగా గోదానమహం కరిష్యే అని చేతిలో కాసిన నీళ్లు వేసుకొని ఒక రూపాయి వేసుకొని విడిచిపెట్టాలి. ఎదరగా దర్భతో ఒక ముడి వేసి ఆ దర్భనే సరైన వ్యక్తిగా భావన చేసి అక్షింతలు ఆ రూపాయి కాసు ఆ దర్భముడి మీద విడిచిపెట్టి నమస్కారం చేయాలి. తర్వాత భక్తి శ్రద్ధతో ఆ రూపాయి నాణ్యాన్ని ఒక పచ్చని వస్త్రంలో, జేబురుమాల ప్రమాణంలో ఉండే ఒక వస్త్రం పసుపు రంగులో ఆ రూపాయి నాణ్యము, ఒక రెండు వక్కలు, కాసిన్ని అక్షింతలు ఉంచి ఆ మొత్తాన్ని ఒక ముడిగా కట్టి పూజాగృహంలో భద్రపరచాలి. సరైన వ్యక్తి లభించినప్పుడు, సరైన విధంగా మీకు గోదానం చేసే అవకాశం లభించినప్పుడు ఆ వ్యక్తికి సరైన విధంగా గోదానం చేస్తూ ఈ రూపాయి నాసు ఉన్నటువంటి ఆ మూట కూడా దక్షిణ కాసింత అధికంగా చేర్చి ఆ వ్యక్తి చేతికి అందించాలి. ఇది ప్రమాణం. సరైన వ్యక్తి అనే ప్రశ్న ఒకటి ఇందులో ఉంది. గోదానం ఎవరికి ఇవ్వాలి? ఇల్లాలు, తల్లి, తండ్రి, పిల్లలు ఉన్నటువంటి గృహస్థు అతడి మాత్రమే గోదానం స్వీకరించడానికి అర్హత కలవాడు అయి ఉంటాడు. కుటుంబి అయిన వ్యక్తికి మాత్రమే గోదానం ఇవ్వాలి. వ్యవసాయం చేసేటటువంటి వారికి మాత్రమే గోదానం ఇవ్వాలి. వ్యవసాయం, పశుపాలన అనేవి నిత్య జీవన వృత్తిగా స్వీకరించిన వారికి మాత్రమే గోదానం ఇవ్వాలి అని శాస్త్రం. వ్యక్తికి జీవితంలో ఆరు సార్లు గోదానాలు వస్తాయి అంటుంది శాస్త్రం. జీవితంలో ప్రతి వ్యక్తి ఆరు సార్లు గోదానాలు చేయాలి. తొలిసారి గడ్డం గీసుకున్నప్పుడు, రెండవసారి వివాహం చేసుకున్నప్పుడు, మూడవసారి స్వంత ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు, నాలుగవసారి సంతానం కలిగినప్పుడు, ఐదవసారి సంతానానికి వివాహం చేస్తున్నప్పుడు, ఆరవసారి తాను ఇక పరలోక ప్రయాణం ఆరంభిస్తున్నాను అనే నిర్ణయం అయినప్పుడు, ఇలా జీవి ఆరు సార్లు గోదానాలు చేయాలి అని ధర్మశాస్త్రం. ఇవన్నీ పుస్తకాల్లో ఉంటాయండి, మాకు కష్టం కదా అనుకుంటే మీ పూజాగృహంలో ఇత్తడి, వెండి, రాగి, శక్తి ఉంటే బంగారం, ఈ లోహాలతో చేసిన గోమాతను, దూడతో ఉన్నటువంటి గోమాతను అర్చామూర్తిగా ఏర్పాటు చేసుకుని పూజించండి. ఇంటిలో ఎదరగా లోనికి రాగానే కామధేనువు చిత్రపటం కనిపించేలాగా ఏర్పాటు చేసుకోండి. సందర్భం దొరికినప్పుడు ఇతరులకు ఏదైనా బహుమానాలు ఇచ్చేటటువంటి సందర్భాలలో ఇలా గోదానం చేసే నిమిత్తంగా లోహంతో ఉండే ఆ ప్రతిమ ఆవు దూడ బొమ్మనివ్వండి, కామధేనువు చిత్రపటాన్ని ఇవ్వండి. మీ దగ్గరలో ఉండేటటువంటి గోశాలలలో ప్రతిరోజు కూడా గోవుకు గ్రాసం అందే విధంగా నెలకు కొంత, రోజుకు పది రూపాయలు చేసుకుంటే నెలకు మూడు వందల రూపాయలు, ఇలా మీ శక్తి కొలది గోగ్రాసం కింద ఏర్పాటు చేయండి. ఇది కూడా గోదానం చేసినంత పుణ్యం మనకు.